తెలంగాణ శాసనసభ్యులు నూట పంతొమ్మిది మంది ఉన్నారు. వీళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఏ నియోజకవర్గం నుంచి ఎవరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు చూద్దాం. సిర్పూర్ నుంచి పాల్వాయి హరీష్ బాబు బీజేపీ పార్టీ నుంచి అరవై మూడు వేల ఏడు వందల రెండు ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కోనేరు కోనప్పపై మూడు వేల ఎనభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
చెన్నూరు ఎస్సీ నియోజకవర్గం నుంచి గడ్డం వివేకానంద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బాల్కసుమన్పై గెలుపొందారు. బెల్లంపల్లి ఎస్సీ నియోజకవర్గం నుంచి గడ్డం వినోద్ కుమార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. ఆయన సమీప బీఆర్ఎస్ అభ్యర్థి దుర్గం చిన్నపై విజయం సాధించారు. మంచిర్యాల నియోజకవర్గం నుంచి కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. ఈయన సమీప బీజేపీ అభ్యర్థి రఘునాథ్పై విజయం సాధించారు. ఆసిఫాబాద్ ఎస్టీ నియోజకవర్గం నుంచి కోవ లక్ష్మి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి అజ్మీర శ్యాంపై విజయం సాధించారు. ఖానాపూర్ ఎస్టీ నియోజకవర్గం నుంచి ఎడమ బొజ్జు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. ఈయన సమీప బీఆర్ఎస్ అభ్యర్థి జాన్సన్ శ్యామ్ బుక్యాపై విజయం సాధించారు. ఆదిలాబాద్ నియోజకవర్గం నుంచి పాయల్ శంకర్ బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించారు. ఈయన బీఆర్ఎస్ అభ్యర్థి జోగు రామన్నపై విజయం సాధించారు. బోధ్ ఎస్టీ నియోజకవర్గం నుంచి అనిల్ జాదవ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి సోయం బాపురావుపై విజయం సాధించారు. నిర్మల్ నియోజకవర్గం నుంచి ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డిపై విజయం సాధించారు. ముధోల్ నియోజకవర్గం నుంచి పవార్ రామారావు పాటిల్ బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించారు. ఈయన సమీప బీఆర్ఎస్ అభ్యర్థి గడ్డిగారి విఠల్ రెడ్డిపై విజయం సాధించారు. ఆర్మూర్ నియోజకవర్గం నుంచి పైడి రాకేష్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించారు. ఈయన సమీప కాంగ్రెస్ అభ్యర్థి పొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డిపై విజయం సాధించారు. బోధన్ నియోజకవర్గం నుంచి పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. ఈయన సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మహమ్మద్ షకీల్ అమీర్పై విజయం సాధించారు. జుక్కల్ ఎస్సీ నియోజకవర్గం నుంచి తోట లక్ష్మీకాంతరావు కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. ఈయన సమీప బీఆర్ఎస్ అభ్యర్థి హనుమంత్ షిండేపై విజయం సాధించారు. బాన్సువాడ నియోజకవర్గం నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి ఏనుగు రవీందర్ రెడ్డిపై విజయం సాధించారు. ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి మదన్ మోహన్ రావు కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి జాజుల సురేందర్పై విజయం సాధించారు. కామారెడ్డి నియోజకవర్గం నుంచి కాటిపల్లి వెంకటరమణారెడ్డి బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కేసీఆర్పై ఈ విజయం సాధించారు. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుంచి ధన్పాల్ సూర్యనారాయణ బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి మహమ్మద్ అలీ షబ్బీర్పై విజయం సాధించారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం నుంచి రేకులపల్లి భూపత్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్పై విజయం సాధించారు. బాల్కొండ నియోజకవర్గం నుంచి వేముల ప్రశాంత్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి సునీల్ పై విజయం సాధించారు. కోరుట్ల నియోజకవర్గం నుంచి కల్వకుంట్ల సంజయ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్పై ఈ విజయం సాధించారు. జగిత్యాల నియోజకవర్గం నుంచి డాక్టర్ ఎం సంజయ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి టి జీవన్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. ధర్మపురి ఎస్సీ నియోజకవర్గం నుంచి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్పై విజయం సాధించారు. రామగుండం నియోజకవర్గం నుంచి మక్కన్ సింగ్ రాజ్ కుమార్ ఠాకూర్ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కోరుకంటి చందర్ పటేల్పై విజయం సాధించారు. మంథని నియోజకవర్గం నుంచి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి పుట్టా మధుకర్పై విజయం సాధించారు. పెద్దపల్లి నియోజకవర్గం నుంచి చింతకుంట విజయరమణారావు కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి దాసరి మనోహర్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. కరీంనగర్ నియోజకవర్గం నుంచి కంగుల కమలాకర్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్పై ఈ విజయం సాధించారు. చొప్పదండి ఎస్సీ నియోజకవర్గం నుంచి మేడిపల్లి సత్యం కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కె రవికుమార్పై ఈ విజయం సాధించారు. వేములవాడ నియోజకవర్గం నుంచి ఆది శ్రీనివాస్ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి చలమడ లక్ష్మీనరసింహరావుపై ఈ విజయం సాధించారు.
సిరిసిల్ల నియోజకవర్గం నుంచి కేటీ రామారావు బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి కేకే మహేందర్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. మానకొండూరు ఎస్సీ నియోజకవర్గం నుంచి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి రసమయి బాలకిషన్పై ఈ విజయం సాధించారు. హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి పాడి కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్పై ఈ విజయం సాధించారు. హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి ఉడతల సతీష్ కుమార్ ఈ విజయం సాధించారు. సిద్దిపేట నియోజకవర్గం నుంచి తన్నీరు హరీష్ రావు బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి పూజల హరికృష్ణపై ఈ విజయం సాధించారు. మెదక్ నియోజకవర్గం నుంచి మైనంపల్లి రోహిత్ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి పద్మాదేవేందర్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. నారాయణఖేడ్ నియోజకవర్గం నుంచి పట్టోల సంజీవరెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. ఆందోల్ ఎస్సీ నియోజకవర్గం నుంచి దామోదర్ రాజనరసింహ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి చంటి కాంతికుమార్పై విజయం సాధించారు. నర్సాపూర్ నియోజకవర్గం నుంచి వాకిటి సునీతా లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి ఆవుల రాజిరెడ్డిపై ఈ విజయం సాధించారు. జహీరాబాద్ ఎస్సీ నియోజకవర్గం నుంచి కె మాణిక్రావు బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి ఏ చంద్రశేఖర్పై ఈ విజయం సాధించారు. సంగారెడ్డి నియోజకవర్గం నుంచి చింతా ప్రభాకర్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి టి జయప్రకాష్ రెడ్డిపై విజయం సాధించారు. పటాన్చెరు నియోజకవర్గం నుంచి గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. ఈయన సమీప అభ్యర్థి కాటా శ్రీనివాస్ గౌడ్పై విజయం సాధించారు. దుబ్బాక నియోజకవర్గం నుంచి కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప ప్రత్యర్థి ఎం రఘునందన్ రావుపై విజయం సాధించారు. గజ్వేల్ నియోజకవర్గం నుంచి కె చంద్రశేఖర్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్పై ఈ విజయం సాధించారు. మేడ్చల్ నియోజకవర్గం నుంచి చామకూర మల్లారెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి తోట వజేష్ కుమార్పై విజయం సాధించారు. మల్కాజిగిరి నియోజకవర్గం నుంచి మర్రి రాజశేఖర్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. ఈయన సమీప కాంగ్రెస్ అభ్యర్థి మైనంపల్లి హనుమంతరావుపై ఈ విజయం సాధించారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి కేపీ వివేకానంద బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి శ్రీశైలం గౌడ్పై విజయం సాధించారు. కూకట్పల్లి నియోజకవర్గం నుంచి మాధవరం కృష్ణారావు బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి బండి రమేష్పై ఈ విజయం సాధించారు. ఉప్పల్ నియోజకవర్గం నుంచి బండారి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప అభ్యర్థి మందముల పరమేశ్వర్ రెడ్డి కాంగ్రెస్పై విజయం సాధించారు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి మల్రెడ్డి రంగారెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మంచిరెడ్డి కిషన్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. ఎల్బీ నగర్ నియోజకవర్గం నుంచి దేవిరెడ్డి సుధీర్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ బీజేపీ అభ్యర్థి రామరంగారెడ్డిపై ఈ విజయం సాధించారు. మహేశ్వరం నియోజకవర్గం నుంచి పట్టోల సబితా ఇంద్రారెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి అందెల శ్రీరాములు యాదవ్పై విజయం సాధించారు. రాజేంద్ర నగర్ నియోజకవర్గం నుంచి టి ప్రకాష్ గౌడ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి తోకల శ్రీనివాసరెడ్డిపై విజయం సాధించారు. శేరిలింగంపల్లి నియోజకవర్గం నుంచి అరికపూడి గాంధీ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి జగదీశ్వర్ గౌడ్పై ఈ విజయం సాధించారు. చేవెళ్ల ఎస్సీ నియోజకవర్గం నుంచి కాలె యాదయ్య బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి భీం భరత్ పావెనపై విజయం సాధించారు. పరిగి నియోజకవర్గం నుంచి తమ్మన్నగారి రామ్మోహన్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కె మహేష్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. వికారాబాద్ ఎస్సీ నియోజకవర్గం నుంచి గడ్డం ప్రసాద్ కుమార్ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ మెతుకు ఆనంద్పై ఈ విజయం సాధించారు. తాండూరు నియోజకవర్గం నుంచి బి మనోహర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజే బీఆర్ఎస్ అభ్యర్థి పైలట్ రోహిత్ రెడ్డిపై విజయం సాధించారు. ముషీరాబాద్ నియోజకవర్గం నుంచి ముఠా గోపాల్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి మందడి అంజన్ కుమార్ యాదవ్పై ఈ విజయం సాధించారు.
మలక్పేట నియోజకవర్గం నుంచి అహ్మద్ బిన్ అబ్దుల్ బలాల ఎంఐఎం అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి అక్బర్పై విజయం సాధించారు.
అంబర్పేట నియోజకవర్గం నుంచి డాక్టర్ కాలేరు వెంకటేశం బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి చెన్నబోయిన కృష్ణ యాదవ్పై విజయం సాధించారు. ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి దానం నాగేందర్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి పి విజయారెడ్డిపై విజయం సాధించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. ఆయన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి మొహమ్మద్ అజరుద్దీన్పై విజయం సాధించడం జరిగింది.
అకాల మరణంతో మళ్ళీ ఉప ఎన్నిక జరిగింది. ఈ ఉప ఎన్నికలో నవీన్ కుమార్ నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై విజయం సాధించారు.
సనత్ నగర్ నియోజకవర్గం నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి మర్రి శశిధర్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. నాంపల్లి నియోజకవర్గం నుంచి మహమ్మద్ మజీద్ హుస్సేన్ ఎంఐఎం అభ్యర్థిగా విజయం సాధించారు. కాంగ్రెస్ అభ్యర్థి మహమ్మద్ ఫిరోజ్ ఖాన్పై విజయం సాధించారు. కార్వాన్ నియోజకవర్గం నుంచి కౌసర్ మొహియుద్దీన్ ఎంఐఎం అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి అమర్ సింగ్పై విజయం సాధించారు. గోషామహల్ నియోజకవర్గం నుంచి టి రాజాసింగ్ బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి నందకిషోర్ వ్యాస్పై ఈ విజయం సాధించారు. చార్మినార్ నియోజకవర్గం నుంచి మీర్ జాఫికర్ మీర్ జఫికర్ అలీ ముంతాజ్ అహ్మద్ ఖాన్ ఎంఐఎం అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి మేఘారాణి అగర్వాల్పై విజయం సాధించారు. చంద్రాయనగుట్ట నియోజకవర్గం నుంచి అక్బరుద్దీన్ ఓవైసీ ఎంఐఎం అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి ముప్పి సీతారామరెడ్డిపై ఈ విజయం సాధించారు. యాకత్పుర నియోజకవర్గం నుంచి జాఫర్ హుస్సేన్ ఎంఐఎం అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప ఎంబీటీ అభ్యర్థి అంజాద్ ఉల్లా ఖాన్పై ఈ విజయం సాధించారు. బహదూర్పూర్ నియోజకవర్గం నుంచి మహమ్మద్ మౌజూమ్ ఖాన్ ఎంఐఎం అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మీర్ ఇనాయత్ బక్సీ బక్రీపై విజయం సాధించారు. సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి టి పద్మారావు గౌడ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు.
సమీప కాంగ్రెస్ అభ్యర్థి ఆడం సంతోష్ కుమార్పై ఈ విజయం సాధించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి లాస్య నందిత బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప అభ్యర్థి శ్రీ గణేష్ బీజేపీ అభ్యర్థి శ్రీ గణేష్పై విజయం సాధించారు. అకాల మరణంతో ఉప ఎన్నిక జరిగింది. ఈ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ గణేష్ విజయం సాధించారు. సమీప ప్రత్యర్థి నివేదితపై ఈ విజయం సాధించారు. కొడంగల్ నియోజకవర్గం నుంచి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి పట్నం నరేందర్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. నారాయణ నారాయణపేట నియోజకవర్గం నుంచి చిట్టెం పర్ణికారెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి ఎస్ రాజేందర్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. మహబూబ్నగర్ నియోజకవర్గం నుంచి యెన్నం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి వి శ్రీనివాస్ గౌడ్పై విజయం సాధించారు. జడ్చర్ల నియోజకవర్గం నుంచి జనంపల్లి అనిరుద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి చెన్నాకోల లక్ష్మారెడ్డిపై ఈ విజయం సాధించారు. దేవరకద్ర నియోజకవర్గం నుంచి గవినోళ్ల మధుసూదన్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి ఆళ్ల వెంకటేశ్వర రెడ్డిపై విజయం సాధించారు. మక్తల్ నియోజకవర్గం నుంచి వాకిటి శ్రీహరి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి చిట్టెం రామ్మోహన్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. వనపర్తి నియోజకవర్గం నుంచి తుడి మేఘారెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డిపై విజయం సాధించారు. గద్వాల్ నియోజకవర్గం నుంచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి సరితా తిరుపతయ్యపై విజయం సాధించారు. ఆలంపూర్ ఎస్సీ నియోజకవర్గం నుంచి విజయుడు బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి ఎస్ఏ సంపత్ కుమార్పై ఈ విజయం సాధించారు. నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మర్రి జనార్దన్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. అచ్చంపేట ఎస్సీ నియోజకవర్గం నుంచి డాక్టర్ చిక్కుళ్ళ వంశీకృష్ణ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి గువ్వల బాలరాజుపై ఈ విజయం సాధించారు. కల్వకుర్తి నియోజకవర్గం నుంచి కసిరెడ్డి నారాయణ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి తాలోజు ఆచారిపై విజయం సాధించారు. షాద్నగర్ నియోజకవర్గం నుంచి వీర్ల శంకరయ్య కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి ఎల్లమనేని అంజయ్య యాదవ్పై ఈ విజయం సాధించారు. కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బీరం హర్షవర్ధన్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. దేవరకొండ ఎస్టీ నియోజకవర్గం నుంచి బాలు నాయక్ నేనావత్ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి రమావత్ రవీంద్ర కుమార్పై ఈ విజయం సాధించారు. నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి కుందూరు జైవీర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి నోముల భగత్ కుమార్పై ఈ విజయం సాధించారు. మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బత్తుల లక్ష్మారెడ్డి బీఎల్ఆర్ విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి నల్లమోతు భాస్కర్ రావుపై ఈ విజయం సాధించారు. హుజూర్ నగర్ నియోజకవర్గం నుంచి నల్లమాడ ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డిపై ఈ విజయం సాధించారు. కోదాడ నియోజకవర్గం నుంచి ఎన్ ఉత్తమ్ పద్మావతి రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బొల్లం మల్లయ్యపై విజయం సాధించారు. సూర్యాపేట నియోజకవర్గం నుంచి గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి రామిరెడ్డి దామోదర్ రెడ్డిపై విజయం సాధించారు. నల్గొండ నియోజకవర్గం నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల భూపాల్ రెడ్డిపై విజయం సాధించారు. మునుగోడు నియోజకవర్గం నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. బీఆర్ఎస్ అభ్యర్థి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిపై విజయం సాధించారు. భువనగిరి నియోజకవర్గం నుంచి కుంభం అనిల్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి పైళ్ల శేఖర్ రెడ్డిపై విజయం సాధించారు. నకిరేకల్ ఎస్సీ నియోజకవర్గం నుంచి వేముల వీరేశం కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి చిరుమర్తి లింగయ్యపై ఈ విజయం సాధించారు. తుంగతుర్తి నియోజకవర్గం నుంచి మందుల సామేల్ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి గాదరి కిషోర్ కుమార్పై విజయం సాధించారు. ఆలేరు నియోజకవర్గం నుంచి బీర్ల ఐలయ్య కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి గొంగిడి సునీతపై ఈ విజయం సాధించారు.
జనగామ నియోజకవర్గం నుంచి పల్లా రాజేశ్వరరెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి కొమ్మూరి ప్రతాప్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. ఘన్పూర్ స్టేషన్ ఎస్సీ నియోజకవర్గం నుంచి కడియం శ్రీహరి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి సింగాపురం ఇందిరపై విజయం సాధించారు. పాలకుర్తి నియోజకవర్గం నుంచి మామిడాల యశస్విని రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి ఎర్రబెల్లి దయాకర్ రావుపై విజయం సాధించారు.
డోర్నకల్ ఎస్టీ నియోజకవర్గం నుంచి జాటోత్ రామచంద్రనాయక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు.
సమీప బీఆర్ఎస్ అభ్యర్థి రెడ్డి నాయక్పై విజయం సాధించారు. మహబూబాబాద్ ఎస్టీ నియోజకవర్గం నుంచి డాక్టర్ మురళీ నాయక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బానోతు శంకర్ నాయక్పై ఈ విజయం సాధించారు. నర్సంపేట నియోజకవర్గం నుంచి దొంతి మాధవరెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి పెద్ది సుదర్శన్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. పరకాల నియోజకవర్గం నుంచి రేవూరి ప్రకాష్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి చల్లా ధర్మారెడ్డిపై ఈ విజయం సాధించారు. వరంగల్ వెస్ట్ నియోజకవర్గం నుంచి నాయని రాజేందర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి దాస్యం వినయ్ భాస్కర్పై ఈ విజయం సాధించారు. వరంగల్ ఈస్ట్ నియోజకవర్గం నుంచి కొండా సురేఖ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి ఎర్రబెల్లి ప్రదీప్ కుమార్పై విజయం సాధించారు. వర్ధన్నపేట ఎస్సీ నియోజకవర్గం నుంచి కేఆర్ నాగరాజు కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి ఆరూరి రమేష్పై ఈ విజయం సాధించారు. భూపాలపల్లి నియోజకవర్గం నుంచి గండ్ర సత్యనారాయణరావు కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి గండ్ర వెంకటరమణారెడ్డిపై ఈ విజయం సాధించారు. ములుగు ఎస్టీ నియోజకవర్గం నుంచి దనసరి అనసూయ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బడే నాగజ్యోతిపై విజయం సాధించారు. పినపాక ఎస్టీ నియోజకవర్గం నుంచి పాయం వెంకటేశ్వర్లు కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి డేగా కాంతారావుపై విజయం సాధించారు. ఎల్లెందు ఎస్టీ నియోజకవర్గం నుంచి కోరం కనకయ్య కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బానోతు హరిప్రియపై ఈ విజయం సాధించారు. ఖమ్మం నియోజకవర్గం నుంచి తుమ్మల నాగేశ్వరరావు కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి పువ్వాడ అజయ్ కుమార్పై విజయం సాధించారు. పాలేరు నియోజకవర్గం నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కందాల ఉపేందర్ రెడ్డిపై ఈ విజయం సాధించారు. మధిర ఎస్సీ నియోజకవర్గం నుంచి మల్లుబట్టి విక్రమార్క కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కమల్రాజు లింగరాజుపై విజయం సాధించారు. వైరా ఎస్టీ నియోజకవర్గం నుంచి మాలోతు రామదాస్ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి భానోత్ మదన్ లాల్పై విజయం సాధించారు. సత్తుపల్లి ఎస్సీ నియోజకవర్గం నుంచి మట్టా రాగమయి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి సండ్ర వెంకట వీరయ్యపై ఈ విజయం సాధించారు. కొత్తగూడెం నియోజకవర్గం నుంచి కూనంనేని సాంబశివరావు సిపిఐ నుంచి గెలుపొందారు. సమీప ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తెలగం వెంగళరావుపై విజయం సాధించారు. అశ్వారావుపేట నియోజకవర్గం నుంచి జారి ఆదినారాయణ కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మత్స నాగేశ్వరరావుపై విజయం సాధించారు. భద్రాచలం నియోజకవర్గం నుంచి డాక్టర్ తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు. సమీప కాంగ్రెస్ అభ్యర్థి పొడెం వీరయ్యపై ఈ విజయం సాధించారు.